ఎలక్ట్రికల్ పొయ్యి, విస్త్రీ పెట్టె గిఫ్ట్ ఇవ్వకూడదు. ఎవరికైనా కోపం ఉంటే ఇవ్వాలి. ఎలక్ట్రికల్ పొయ్యి కానీ లేకపోతే విస్త్రీ పెట్టె లాంటివి కానీ. మనకి జ్యోతిష్ శాస్త్రపరంగా గ్రహచారంలో బాగా సమస్యాత్మకమైనటువంటి దోషగ్రహ సమాచారం కనుక గుర్తిస్తే సిద్ధాంతులు ఏం చేస్తూ ఉంటారంటే, ప్రాణాపాయ పరిస్థితి ఉంది, చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఉన్నప్పుడు ఈ పొయ్య కానీ లేకపోతే ఇట్లాంటి విస్త్రీ పెట్టెలు కానీ, అంటే అవి పొయ్యితో సమానమైనటువంటి విస్త్రీ పెట్టెలు, టీ మేకర్, కాఫీ మేకర్ ఇట్లాంటివన్నీ కూడా గిఫ్ట్లు ఇచ్చేయండి అని చెప్తూ ఉంటారు. వాటి దానాలు ఇవ్వమని చెప్తూ ఉంటారు కొన్ని చోట్ల. వాటి ప్రభావం చాలా వెంటనే ఇమీడియట్గా ఉపశమనాన్ని చూపిస్తుంది. డాక్టర్ గారు కూడా ఏమండి మీ వాడికి యాక్సిడెంట్ అయింది, బాగా క్రూషియల్ స్టేజ్ అండి అంటే వెంటనే పాతకాల సిద్ధాంతం వేసినట్టు ఏమయ్యా ఒక ఇనప పొయ్యి ఎక్కడైనా దానం ఇచ్చేసేవయ్యా ఎవరికైనా అనేవాళ్ళు. అలా దానం ఇచ్చిన తర్వాత వెంటనే ఇక్కడ వైద్యంలో డాక్టర్ గారు వెంటనే కొద్దిసేపట్లోనే మంచి వార్తలు చెప్పడం అనేది జరిగింది. అలాంటివి ప్రాక్టికల్గా వెంట వెంటనే తటస్థంగా ఇమీడియట్గా రెస్పాన్స్ చూసిన ఉన్నాయి. అటువంటి ప్రమాదాలని దాటవేసేటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసేటువంటి వస్తువులు అవి. ఈ మధ్యకాలంలో చాలామంది ఎలక్ట్రికల్ కుక్కరు, ఎలక్ట్రికల్ పొయ్యి, తర్వాత విస్త్రీ పెట్టి ఇలాంటివి గిఫ్ట్లు కింద ఇవ్వడం అనేది గొప్పగా అనుకుంటున్నారు. అలాగా ఇచ్చినటువంటి కుటుంబాల వాళ్ళేమో ఆ తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటున్నారు. అయితే ఈ ఎలక్ట్రికల్ కుక్కరు, పొయ్యి ఇట్లాంటివన్నీ కూడా గిఫ్ట్లుగా తీసుకున్న వాళ్ళ కుటుంబాల్లో మాత్రం ఇబ్బందులు ప్రారంభమైనటువంటి సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. ఇది ప్రాక్టికల్గా మనం చూడొచ్చు. పెళ్ళిళ్ళలో సహజంగా వెంటనే వాడికి ఏదైనా వెంటనే మనం ఒక ఎలక్ట్రికల్ పొయ్యి కొనిస్తే వాడికి వెంటనే వాడుకుంటాడు కదా అనిస్తున్నారు. వాడు వెంటనే కుటుంబంలో కలహాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇది చాలా గమనించాం. ఈ మధ్యకాలంలో ఆ గిఫ్ట్లు ఎక్కువైనాయి, కుటుంబాల్లో గొడవలు ఎక్కువైనాయి. దయచేసి ఎవరైనా సరే పెళ్ళిళ్ళప్పుడైనా సరే దయచేసి మీరు వాళ్ళ క్షేమం కోరుకునే వాళ్ళైతే కనుక ఎలక్ట్రికల్ పొయ్యి, ఎలక్ట్రికల్ కుక్కరు, అలాగే విస్త్రీ పెట్టె ఇట్లాంటివన్నీ కూడా గిఫ్ట్లుగా ఇవ్వద్దని, అలాగే టీ మేకరు, కాఫీ మేకర్ ఇట్లాంటివన్నీ కూడా పొయ్యిలతో సమానంగా ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళని వాళ్ళ క్షేమం కోరుకుని వాళ్ళ గిఫ్ట్లు ఇవ్వద్దని, ఒకవేళ ఎవరైనా గిఫ్ట్లు ఇస్తున్నా సరే మీరు తీసుకోవద్దని చెప్పేసి ప్రత్యేకంగా సూచిస్తూ స్వస్తి.